కాకినాడ జిల్లా రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని జనసేన నాయకులు ముద్రగడ రమేష్, కుర్ర శరత్ కుమార్, బండారు మణికంఠ ఆధ్వర్యంలో Kakinada red cross day fund మా అనాథాశ్రమం విద్యార్థులకు భోజనాలు పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ముద్రగడ రమేష్ మాట్లాడుతూ ఈరోజు మా ప్రియతమ నాయకులు పంతం నానాజీ జన్మదిన వేడుకలు ఈ రెడ్ క్రాస్ డే ఫండ్ భోజనాలు పెట్టడం చాలా ఆనందంగా ఉందని ఆయన తెలియజేశారు. అదేవిధంగా మా నాయకుడు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసే వ్యక్తిగా ఉంటారని కడప జనసేన నాయకుడు ముద్రగడ రమేష్, కుర్ర శరత్ కుమార్, బండారు మణికంఠ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బండారి మురళి, భోగిరెడ్డి కొండబాబు మరియు జనసేన ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మా కాకినాడ రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు పంతం నానాజీ గారు జన్మదిన వేడుకలు ఈ రెడ్ క్రాస్ వారి డెప్పన్నం స్కూల్ నుంచి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకుని ఆయన ఆయురారోగ్యాలు సంతోషంగా ఉంటూ మా రూరల్ నియోజకవర్గ ప్రజల సమస్యలన్నీ తీర్చాలని, ఆయన 10 ఏళ్ల పాటు ఆరోగ్యంగా ఉండి మరింతకాలం మాకు ఎమ్మెల్యేగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొకసారి ఆయనకి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు అందరి తరఫున తెలియజేసుకుంటున్నాం. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆయన 11వ తారీఖున బర్త్డే సందర్భంగా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత తిరుపతి వెళ్దామని అనుకున్నారు. 2 నెలల క్రితం ఆయన టికెట్లు బుక్ చేసుకోవడం కూడా జరిగింది. కానీ ఇక్కడ మన జిల్లాలో పరిస్థితి బాగాలేదు, వరద ముంపు, ఏలేరు నుంచి ముంపు ఉందని చెప్పి కళ్యాణ్ గారు మన కలెక్టరేట్ కూడా రావడం జరిగింది. ఇక్కడ ప్రజలు కష్టాలు పడుతుంటే మనం తిరుపతి వెళ్ళి 2 రోజులు ప్రజలకు అందుబాటులో లేకుండా ఉంటే ఇక్కడ ఎటువంటి విపత్తు జరుగుతుందో అని ఆయన ఆ ప్రోగ్రాం కూడా ఫ్యామిలీతో వెళ్ళవలసిన ప్రోగ్రాం పోస్ట్ పోన్ చేసుకుని ప్రజలకి అందుబాటులో ఉండి ఆయన ఏ సమస్య వచ్చినా అందరికీ ధైర్యం చెప్తూ ఇక్కడే ఉండి ప్రజల క్షేమం చూసుకుంటున్నారు. ఇలాంటి నాయకుడిని మాకు ఇచ్చినందుకు కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై పంతం, జై నానాజీ గారు.
అందరికీ నమస్కారం. ముందుగా గౌరవ శాసనసభ్యులు కాకినాడ రూరల్ నియోజకవర్గం శ్రీ పంతం నానాజీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ రెడ్ క్రాస్ వారి డప్పంటం స్కూల్లో పంతం నానాజీ గారి తరపున Mudragada Ramesh, Bandaru Manikanta, Sarath గారి ఆధ్వర్యంలో ఈరోజు డెఫ్ అండ్ డమ్ పిల్లలందరూ కూడా మంచి ఆహారకరమైన పుష్టికర భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పంతం నానాజీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని, కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా సస్యశ్యామలంగా చూసి ఆయన మరింత ఉన్నత పదవులను స్వీకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Please do like, share, subscribe.